M NEWS కి స్వాగతం. పరమ పుణ్యక్షేత్రమైన పిఠాపురంలో వినాయక చవితి పండుగను ప్రజలు భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. నియోజకవర్గంలో వినాయక స్వామి ప్రధాన ఆలయమైన పిఠాపురం పట్టణం కోటగుమ్మం సెంటర్లో గల జై గణేశ స్వామి ఆలయంలో వినాయక చవితిని వైభవంగా నిర్వహించారు. ఆలయంలో ఈ రోజు నుంచి వినాయక చవితి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా శనివారం తెల్లవారుజాము నుంచే స్వామివారికి అభిషేకాలు, విశేష నామార్చన ఆలయ ప్రధాన అర్చకులు మైలవరపు రామకృష్ణాచార్యులు, మైలవరపు అవినాశాచార్యులు నిర్వహించారు. అలాగే స్వామివారికి యాభై రెండు కిలోల భారీ లడ్డూ నైవేద్యంగా సమర్పించారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా బారులు తీరారు. కాగా టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ జై గణేశ స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ, ఆలయ అర్చకులు అవినాశాచార్యులు మీడియాతో మాట్లాడారు. గణేష మాలధారులు, టీడీపీ నాయకులు ఇందులో పాల్గొన్నారు.
జై గణేష్ స్వామి టెంపుల్లో ఈరోజు దర్శనం చేసుకుని మరి ఆ గణపతి యొక్క ఆశీస్సులు పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని, అందరికీ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ గుడికి గణేష్ మాల వేసుకునే భక్తులందరికీ సౌకర్యార్థం వినాయకుడికి ఉన్న స్థలంలో ఒక హాలు నిర్మాణం చేయడం జరిగింది. దానికి పదకొండు లక్షలు పన్నెండు లక్షల వరకు కూడా ఖర్చు పెట్టి చేయడం జరిగింది. అది చాలా ఉపయోగకరంగా ఉంది. ఇంకా కొద్ది కొద్ది రిక్వైర్మెంట్లు ఉన్నాయి, అవి కూడా మేము ఈ సమయంలో చేస్తామని తెలియజేస్తున్నాం. ఎప్పుడు కూడా గుళ్ళ అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. వెంకటేశ్వర స్వామి గుడికి రెండు కోట్ల డెబ్బై లక్షలు తెచ్చాం, వెంకటేశ్వర స్వామి గుడికి ఐదు కోట్లు ఇచ్చాం. అలాగే మన
మాసం.
మాధవస్వామి గుడి అన్యాక్రాంతమైన భూముల్ని యాభై ఎకరాలు వెనక్కి తీసుకొచ్చాం. గుడిని కూడా ఇరవై ఐదు లక్షలతో అభివృద్ధి చేసాం. ఇవన్నీ కార్యక్రమాలు కూడా పిఠాపురంలో మాయంలో చేసాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ టెంపుల్ టూరిజంలో పెడతా ఉన్నారు. దాంట్లో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పి తెలియజేస్తాం.
పిఠాపురం కోటగుమ్మం సెంటర్లో వేచేసి ఉన్నటువంటి జయగణేశ స్వామి వారి దేవాలయంలో గత డెబ్బై సంవత్సరాలుగా ఎంతో అంగరంగ వైభవంగా స్వామివారికి గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు భాద్రపద మాసం శుద్ధ చతుర్థి శనివారం ఇవాళ వినాయక చవితి సందర్భంగా స్వామివారికి ఉదయము విశేషంగా పదకొండు ద్రవ్యాలతో అభిషేకాలు చేసి అనంతరము గణపతి చవితి కథ ఏదైతే ఉందో ఆ కథాశ్రవణం చేసి విశేషంగా స్వాములందరికీ కూడా భక్తులందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి గణపతి అనుగ్రహం కల్పించడం కోసమని స్వామివారికి విశేష అలంకారాలు ఇరవై ఒక్క పత్రికలతో స్వామివారికి పూజ చేసి అనంతరం దర్శనం కోసమని భక్తులందరికీ కూడా అవకాశం కల్పించడం జరిగినది.
అలాగే ఇవాళ మధ్యాహ్నం ఊరేగింపు గ్రామోత్సవం, గ్రామాలన్నీ కూడా శుద్ధి చేయడం కోసమని స్వామివారి అనుగ్రహం అందరికీ కూడా కల్పించడం కోసమని గ్రామోత్సవం స్వామివారు కదిలి బయటికి వస్తూ ఉంటారు ఉత్సవమూర్తిగా. అనంతరము సాయంత్రం ప్రత్యేక పూజలు, హారతలు, వాహన సేవ అన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి నవరాత్రులు తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా స్వామివారికి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము కూడా సేవలు జరుగుతాయి. భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని చాలామంది భక్తులకి పిలిచిన వెంటనే పలికి ఉన్నారు స్వామివారు. కాబట్టి ఇంకా భక్తులు ఎవరైనా కోరికలు నెరవేరిన వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.